అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అతి వినయం దూత లక్షణం అన్నట్టు తెలంగాణ సీఎం సారు అతి వినయం రాహుల్ గాంధీకి చిరాకు తెప్పిస్తున్నదా? వాళ్ళ మెప్పు కోసం రేవంత్ సార్ చేస్తున్న పనులు చూసి వాళ్ళే చీదరైతుండ్రా అంటే అవుననే చెవులు కొరుక్కుంటుర్రట ఢిల్లీ దిక్కు. ఆయన చేసే పనులతోటి మేలు కంటే పార్టీకే కీడే ఎక్కువైతుందని ఫీలింగులున్నారనే ముచ్చటినొస్తుంది. ఎగిరి దంచిన గంతే కూలి, ఎగరక దంచిన గంతే కూలి అన్నట్టున్నదట సీఎం సార్ పరిస్థితి. ఢిల్లీ హైకమాండ్ ముంగట చేస్తున్న అతి వినయమే వాళ్ళకు చీర తెప్పిస్తుందట. సారు చేస్తున్న పనులు చూసి మెప్పు కంటే తిట్లే ఎక్కువ వస్తున్నాయట. అందుకే ఈ నెల 24 తారీఖు నాడు రాహుల్ గాంధీ సార్ను తెలంగాణకు రమ్మంటే నేను రాను పోన్రి అన్నాడట. మా నాయన విగ్రహం పెట్టి పెంట పెంట చేస్తాన్రు. అరే తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా మా డాడీ విగ్రహం పెట్టమని ఎవరన్నారు మీతోటి? జనాలకు నచ్చే పని చెయ్యాలి కానీ మీకు నచ్చే పని కాదు. విగ్రహాలు పెట్టి మమ్మల్ని కాకబట్టుడెందుకు? చక్కగా పని చేసుకుంటే కాదా? కష్టపడి ఇల్లు కట్టి తప్పదాయి కాలబెట్టుకున్నట్టు అనుకోకుండా వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకునే పనులు చేయాలి కానీ ఇట్లా ఊలగొట్టే పనులు చేయొద్దు అన్నట్టు రాహుల్ సార్ గుస్సా అయిందని చెవులు కొరుక్కుంటుర్రట టెన్షన్ పద్దిక్కు. అటు రుణమాఫీ కూడా అందరికి చక్కగా చేయలేదట, ఇటు విగ్రహం పంచాది పెట్టిండ్రు. గిసొంటి టైంలో నేనొచ్చి విగ్రహం ఓపెన్ చేస్తే గాలికి పోయి కంపెనీ బట్టకు తలగబెట్టుకున్నట్టు అవుతుంది, నా క్లోజ్ సర్కిల్ వాళ్ళు కూడా రావద్దన్నట్టే చెప్పిండ్రు. అందుకే నేను రాను అని సాఫ్ సీదా చెప్పేసిండట Rahul Gandhi సారు. అదిగాక రుణమాఫీ మీద వరంగల్ల కృతజ్ఞత సభ పెట్టిండ్రు. చాలా మంది రుణమాఫీ కాలేదని రేవంత్ శవయాత్రలు చేస్తుండ్రు, సర్కారు మీద దుమ్మెత్తిపోస్తాండ్రు. గీ టైంలో కృతజ్ఞత సభ పెడితే శాపిస్తారని సార్కు దగ్గరోళ్ళు చెవులు ఊదిండ్రట. గంతే ఇక వీళ్ళు ఉన్నకాడు ఉండకుండా గిసొంటి నెత్తి నొప్పిలే పెడతారని ఫీల్ అయిండట. రాహుల్ సారే రానన్నాడంటే సోనియా మేడం ఏడికెళ్ళి వస్తుంది, మేడం కూడా my నయ్యాత అన్నదట. అపాయింట్మెంట్ కూడా ఇచ్చేసందుకు ఇష్టపడతలేదట. అందుకే ఏది ఎంతవరకు ఉండాలనో అంతే ఉండాలి, ఉరికిరికి పోతే గిట్లనే బొక్కబోర్ల పడక తప్పదని అంటున్నారు టీజీ కాంగ్రెస్ వాళ్ళ తీరు చూసినోళ్ళు.